ఇది పాలకొడిస ఆకు అంటారండి. ఇది పళ్ళు తీపి వేసిన, పళ్ళులో పురుగు ఉన్నా ఈ ఆకు కచ్చపిచ్చ దంచి ఆ పళ్ళు నొప్పిన కాడ పెట్టాలి. దాన్ని మాత్రము ఆ రసము మింగవద్దు, ఉంచాలి. ఇది పాయిజన్ అవుతుంది. కాబట్టి ఇది పళ్ళు తీపికి పనిచేసేది పాలకొడిస ఆకు, పాలకొడిస చెట్టు అంటారు దీన్ని.
అంటే ఎవరికైనా పంటి తీపి లేచినప్పుడు ఈ పాలకొడిష చెట్టు గుట్టల పైన విరివిగా ఎక్కడైనా దొరుకుతుంది.
ఉంటాయి,
ఇదిగోండి పెద్ద ఆయన ఈ ఆకు తెంపినప్పుడు ఈ పాలు అనేవి దీనికి వస్తున్నాయి చూడండి. ఆకుకాను కొమ్మల పైన పాలు చూద్దాం ప్రాక్టికల్గా ఒకటి తెంపి. అదిగోండి ఇప్పుడు అక్కడి నుంచి పాలు వెళ్తున్నాయి చూడండి. అందుకే పాలకోడి ఆకు అంటారనమాట. ఈ ఆకు అద్భుతంగా, ఈ పెద్ద ఆయన చెప్పినట్టు అద్భుతంగా పనిచేస్తుంది. పంటి నొప్పి ఎవరికి ఉన్నా కూడా ఈ ఆకుని నలిపి ఆ ఆ నొప్పి ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టాలి. కానీ ఆ రసాన్ని మింగకూడదు, మింగకూడదు, బయటకు ఉమ్మాలి.
మింగకూడదు అంతే.
అప్పుడు అద్భుతంగా ఆ నొప్పి అనేది పోతుంది.
పనిచేస్తుంది.
ఈ మధ్యకాలంలో చిన్న పంటి నొప్పి కూడా ఆపరేషన్ అని, ఆ పన్ను పీకడం అని ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ పన్ను పీకకుండా, పీకే అవసరం లేకుండా ఈ పాలకోడి ఆకును దొరికించుకొని ఈ ఆకును ఒకటి రెండు సార్లు పెట్టండి.
అవన్నీ అవసరం లేదు.
ఈ ఆపరేషన్ నుంచి పన్ను పీకించుకునే సమస్య నుంచి తప్పించుకోవచ్చు అనమాట. Thank you.